హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మా ఆదిత్య బాబు గార్డెన్ లో ఉన్న పువ్వులన్నీ తెంపుతాడంట. వాళ్ళ తాత పూజ చేస్తుండు. పూజకు కావాల్సిన పువ్వులన్నీ ఈ రోజు ఆదిత్య బాబు తెంపుతాడంట. మరి ఆదిత్య బాబు పువ్వులు తెంపుదామా నాన్న? పా, పువ్వులు తెంపుదాంపా. చూడండి, రెడ్ డిసెంబరాలు చక్కగా పూసినాయి. రోజు ఇన్ని పువ్వులు పూస్తాయి. ఇంకా ఈ రోజు అయితే ఈ పువ్వులన్నీ తెంపుకుందాం. ఈ రెడ్ డిసెంబరాలు ఎప్పుడు పూస్తాయి అనమాట, సీజన్ అనేది ఉండదన్నమాట. తోటలకు వస్తే చెట్టు నిండా ఈ పువ్వులు ఉంటాయి అన్నమాట. ఈ బటన్ రోజు గిట చూడండి, చెట్టు నిండా ఉన్నాయి. ఇవి గిట ఒక నాలుగు పువ్వులు తెంపుకుందాము. మన పూజకు ఎన్ని పువ్వులు ఉన్నా తక్కువే కదా. చిట్టి రోజు అనమాట. కన్నయ్య ఇగో పువ్వులు తెంపు. ఇక్కడ మల్లె పువ్వులు, ఇంకా ఇక్కడ రెడ్ పోక బంతి ఉన్నాయి. ఇవి గిట రెండు తెంపుకుందాం. కలర్ఫుల్ గా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి రెడ్ పోక బంతి. ఇక్కడ కొన్ని జర్మన్ పూలు ఉన్నాయి, ఇవి గిట తెంపేసుకుందాం రెండు. ఇక్కడ రెయిన్ లిల్లీ చూడండి, చెట్టు నిండా ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడేమో డిసెంబర్ పూల విత్తనాలు పడి ఇక్కడ గిట చూడండి పువ్వులు చక్కగా పూసినాయి. ఇక్కడైతే తెల్ల గన్నేరు, చెట్టు నిండా తెల్ల గన్నేరే ఉన్నాయి. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. మన మిద్దె తోటలోకి వస్తే కొన్ని పూలన్నా దొరుకుతాయి ఈ రోజు. ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి పువ్వులు ఎక్కువే వస్తాయి. ఏంది కన్నయ్య, ఇగో పువ్వులు తెంపుతున్నా కదా. మా కన్నయ్య చూడండి పువ్వులు తెంపుతుంటే నన్నే చూస్తుండు. ఇంకా ఇక్కడ మందారాలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడైతే మందార పువ్వులు ఉన్నాయి, మందార పువ్వులు కూడా తెంపుకుందాం. ఏంటి కన్నయ్య నువ్వు తెంపుతావా పువ్వులు? ఇగో నువ్వు తెంపాలి, తాత పూజ చేస్తుండు కదా. పూజ పువ్వులు తెంపవా? భవిష్యత్ ఎంత మంచిగా తెంపుతుంది. ఇక్కడైతే ముద్ద మార్నింగ్ గ్లోరీ చూడండి, ముద్ద ముద్దగా పువ్వులు అయితే చెట్టు నిండా పూస్తున్నాయి. ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఇవి ఒక గంట సేపు కలర్ఫుల్ గా ఉంటాయి. ఇప్పుడు పూజకైతే పనికొస్తాయి. ఇగో ఇక్కడ గిట చూడండి, చెట్టు నిండా పువ్వులే పూసినాయి. ఇక్కడ చూడండి పింక్ కలర్ లో ఎంత చక్కగా ఉన్నాయి పువ్వులు. ఇక చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో ముద్ద మార్నింగ్ గ్లోరీ. ఇంకా ఈ రోజు అయితే ఇన్ని పువ్వులు తెంపుకున్నాం చూడండి. మా కన్నయ్య తెంపుతాడేమంటే తెంపుతలేడు. చూపి నాన్న అందరికి చూపి, ఇన్ని పువ్వులు తెంపింది నాని అని. నేను ఇన్ని పువ్వులు తెంపినా కదా కన్నయ్య. మరి నేను మా కన్నయ్య తెంపిన పువ్వులు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ చెప్పు కన్నయ్య, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు కన్నయ్య, బాయ్.